టీవీ యాడ్లలో చూపిస్తున్నట్టు బ్రష్ల మీద ఇటుక పిల్లలు వేసి పేస్ట్తో ఇల్లు కట్టే అవసరం లేదు. సమ్మర్లో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? ఏం ఎండలు నాయన, ఈసారి సమ్మర్ ఎట్లుందంటే మార్నింగ్ లేస్తేనే గుడ్ మార్నింగ్ చెప్పే బదులు గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాల్సి వస్తుంది. బ్రష్కి ఈ మాత్రం పేస్ట్ ఉంటే చాలు. టీవీ యాడ్లలో చూపిస్తున్నట్టు బ్రష్ల మీద ఇటుక పిల్లలు వేసి పేస్ట్తో ఇల్లు కట్టే అవసరం లేదు. చిన్న బఠానీ గింజ ఉందంటే చాలు పేస్ట్. ఆ తర్వాత మీ పల్లె పాడైపోతాయి, మీ ఇష్టం. నేను weekly twice thrice A B C juice తాగుతాను, యాపిల్, బీట్రూట్, క్యారెట్. ప్రజెంట్ నా దగ్గర యాపిల్ లేదు, సో బీట్రూట్ క్యారెట్తో జ్యూస్ చేసుకొని తాగేస్తాను. నేనైతే బీట్రూట్కి పీల్ చేస్తాను కానీ క్యారెట్కి పీల్ చేయను, ఎందుకంటే అందులో ఫైబర్ ఉంటుంది. చాలామంది పీల్ చేసి చేసుకుంటారు కానీ నేనైతే అలా ఏం చేయను. లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేస్తాను, దానివల్ల మంచిగా బ్లెండ్ అవుతుంది. చాలామంది మిక్సీ పెట్టినాక డైరెక్ట్ తాగేస్తారు, కానీ నాకు అలా నచ్చదు, నేను వడగట్టుకుంటాను. దీంతో హల్వా ఇంకా లిప్స్కి కూడా అప్లై చేసుకుంటారు చాలామంది. చాలామంది షుగర్ యాడ్ చేసుకుంటారు, కానీ నేనైతే హనీ యాడ్ చేసుకుంటా హెల్త్ కోసం.
షార్ట్ వీడియోస్లో ఆల్రెడీ నేను చెప్పాను, బీట్రూట్ జ్యూస్ డైలీ తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయని. ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతాయి. సో కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, డైలీ బేసిస్ మీద తాగొద్దు, వీక్లీ వన్స్ ట్వైస్ బెటర్. సమ్మర్లో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? మార్నింగ్ హాయిగా కూల్ వాటర్తో స్నానం చేయొచ్చు. అదే మధ్యాహ్నం చేస్తే ట్యాప్ల నుంచి వేడి వేడి వాటర్ వస్తాయి, మాడిపోతారు. ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసినప్పుడు దీన్ని రఫ్గా హ్యాండిల్ చేయొద్దు, అలా స్మూత్గా జస్ట్ ఒకసారి ఇలా అనేసుకొని గాలికి వదిలేయాలి. హెయిర్ ఆరబెట్టుకోవడానికి చాలామంది హెయిర్ డ్రైయర్స్ వాడతారు, దానివల్ల హెయిర్ లాస్ తప్ప మనకి ఏమి ఉండదు. సో న్యాచురల్గానే హెయిర్ డ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఈ ఫ్లవర్స్ని నిత్యమల్లి అంటారు, ఇంగ్లీష్లో మినీ హైబిస్కస్ అంటారు. ప్రజెంట్ ఈ ఎండలకి ఈ ఫ్లవర్స్ ఒకటే బాగా పూస్తున్నాయి, వేరే ఏవి పూయవు. నేను ఇంకా డైలీ దేవుడికి ఇవే వాడుతున్నాను ఫ్లవర్స్ అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చెట్టు కూడా ఫ్లవర్స్ వచ్చినాయి. సో మీకు కావాలనుకుంటే నర్సరీలో వెళ్ళి ఒకసారి ట్రై చేయొచ్చు, చాలా ఫ్లవర్స్ వస్తాయి ఇవైతే మనకి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ విత్ చట్నీ. సో నైటే ఇడ్లీ బ్యాటర్ కలిపేసి పెట్టేస్తున్నాను, చూడండి ఎంత బాగా పులిసిందో. సమ్మర్ కాబట్టి ఇంకా తొందరగా పులుస్తుంది.
ఈ కుక్కర్ స్పెషల్ ఏంటో మీకు తెలుసా?
కాసేపు ఉంటే మీరే చూసేస్తారు.
ఇదేంటంటే ఆటోమేటిక్ ఇడ్లీ కుక్కర్. ఇడ్లీలు ఉడకగానే ఆటోమేటిక్గా ఏమవుతుంది కదా, ఎగిరి పడిపోతుంది.
మీరు కూడా చూసేయాలనుకుంటే కాసేపు వెయిట్ చేసేయండి.
మా కుక్కర్ వర్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వేరే కుక్కర్స్ అయితే మాటి మాటికి ఓపెన్ చేసి ఇడ్లీ అయిందో లేదో చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మాత్రం అలా అవసరం లేదు. పెట్టిన టూ త్రీ మినిట్స్ లేకుంటే మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్లో ఆటోమేటిక్ ఇడ్లీలు అయిపోతాయి. మనం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
It's ready to blast. Opening.
మీరు ఇప్పుడు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారు.
మరీ కాసేపు మీరు వెయిట్ చేయాలి. చూసి ఇడ్లీ చూడ ఒకసారి ఎంత బాగానే.
చూసారా, ఇడ్లీలు తయారైపోయాయి.
Thanks mummy, ఇలాంటి మంచి కుక్కర్ ఇప్పించినందుకు.
అంబులెన్స్ సైరన్ కంటే ఇది ఎక్కువ సౌండ్ వస్తుంది.
అయినాయి.
మీకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి తీసుకోండి, ఈజీ అవుతుంది మీ పని కూడా. Very smart cooker.
తిన్నే నాలాగా ఒక వన్ మినిట్ ఉంచు. చూసారా ఎంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉన్నాయో. Weekly two to three times breakfast ఇడ్లీకి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మా హస్బెండ్కి ఇడ్లీ అంటే చాలా ఫేవరెట్. ఈరోజు మా లంచ్ మెనూ వచ్చేసి సింపుల్గా లెమన్ రైస్ చేసుకుంటున్నాను. ఈ సమ్మర్కి డైలీ టూ టైమ్స్ వాటర్ పట్టినా కూడా చెట్లు ఎండిపోతున్నాయి. చూడండి, ఆల్రెడీ వాటర్ ఎంత పోసినా కూడా నా చామంతి చెట్టు చచ్చిపోయింది.
నీకు నల్ల చేయండి తల్లి, నీకు ఊపిరి తల్లి మంచిగా పండు చూస్తేనే కనుస్తుందే.
మంచివి కానొస్తుంది నాకు, కానీ
మళ్ళా నేనే పాత వచ్చిండే కదా, అట్ట తిరిగేసుకున్నాడు, మళ్ళీ వస్తాను ఇక్కడ.
అప్పుడు ఎప్పుడు వస్తా నాకు.
ఎప్పుడు వచ్చా వచ్చిన ఈ గేరెల్లా చూసినాను నన్ను అట్లా.
ఒకటే చాలా ఒకటే చాలా.
కొన్ని చాలు. ఉన్నాయా లోపల అసలు అందులో?
ఓ నాకు ఇంకో డబ్బు తీసుకుంటే ఏమైనా
ఇవే తినలేము.
పెట్టుకొనే తింటున్నాం మరి మళ్ళీ.
ఇచ్చినాడు
ఎంత ఇచ్చినావు?
వంద
ఇప్పుడు వంద తీసుకున్నాను.
యాభై వేదంట.
ఇవి వచ్చేసి ఈతపళ్ళు. కొన్ని ఈతపళ్ళు వేరు ఉంటాయి, ఇవి ఈతపళ్ళు వేరు ఉంటాయి. ఇవి ఒరిజినల్ ఈతపళ్ళు చాలా తక్కువ రేర్గా దొరుకుతాయి. ఈ మొత్తం కలిపి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు.
హండ్రెడ్ రూపీస్.
మన ఊరు బయటికి వెళ్తే మనకి ఫ్రీగానే దొరుకుతాయి, కానీ చాలా కష్టం. కానీ చాలా మంచిది ఈ సీజన్లో.
ఇవి రేర్‌గా దొరుకుతాయండి. దొరికినప్పుడే తీసేసుకొని తినేయండి. ఎందుకంటే మార్కెట్లలో ఎక్కడ పడితే అక్కడ అమ్మరు ఇవి. పల్లెటూరు వాళ్ళు వచ్చి గంపలలో పెట్టుకొని ఇంటి బయట వచ్చి అమ్ముతుంటారు. సో మాకు కూడా ఇందాక అలానే వచ్చి అమ్ముతుంటే ఒక ఆంటీ నేను తీసుకున్నాను. ఈరోజు మా స్నాక్స్ వచ్చేసి ఈత పళ్ళు. చాలా బాగుందండి. మీరు టేస్ట్ చేయండి ఒకవేళ ఎప్పుడు టేస్ట్ చేయకపోతే. మీకు దొరికితే కంపల్సరీగా టేస్ట్ చేయండి, అస్సలు మిస్ కాకండి దీన్నైతే. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆఫ్టర్నూన్ ఎంత ఎండగా ఉన్నా కానీ ఈవినింగ్ టైంలో ఇలా చల్లగాలి వస్తే ప్రాణం లేచొస్తున్నట్టుందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలా మంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుందండి. ఇంకా మంచి మంచి ఎన్నో వీడియోస్ తీయాలని మాకు బూస్టప్ కూడా ఉంటుంది. So please like, share and subscribe to my channel. Thanks for watching.